గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. ఈ వీడియో ముఖ్యంగా మహిళలు, పెళ్ళైన వారైనా పెళ్లి కాని వారైనా, భర్త లేని ఒంటరి మహిళలైనా సరే తప్పకుండా చూడాలి, చాలా అవసరం. ఇప్పుడు మనము సోషల్ మీడియాలో కానివ్వండి, న్యూస్ ఛానల్స్లో కానివ్వండి, తరచుగా మనం చూసిన న్యూస్ ఏమిటో తెలుసా? ఇంతకుముందు ఎవరెవరైతే ఈ మహిళల్ని బెదిరిస్తున్నారో, మహిళల పైన అఘాయిత్యాలకి పాల్పడుతున్నారో, మహిళల్ని హింస పెడుతున్నారో, మహిళల్ని టార్చర్ చేస్తున్నారో, బ్లాక్మెయిల్ చేస్తున్నారో, వాళ్ళందరి బ్యాక్గ్రౌండ్స్ ఎప్పుడైనా చెక్ చేస్తే చాలామంది ఈ మహిళలతోటి స్నేహం చేసిన వాళ్ళే, దగ్గరగా ఉన్న వాళ్ళే, ఒకప్పుడు ఫ్రెండ్లీగా ఉన్న వాళ్ళే. వాళ్ళే తర్వాత ప్రాణాంతకంగా తయారవుతున్నారు. ప్రాణాలు తీసుకునే పరిస్థితి కూడా వస్తుంది వాళ్ళ వల్ల. బ్లాక్ మెయిల్స్, బెదిరింపుల వలన చిన్న చిన్న పిల్లలు ఉన్నా కూడా భయపడిపోయి ఈ ఫోటోలు ఇవన్నీ కూడా భర్తకు తెలిస్తే, ఇంట్లో వాళ్ళకి తెలిస్తే ఏమిటి నా పరిస్థితిని ఆత్మహత్యలు చేసేసుకుంటున్నారు. అంత సిచ్యువేషన్ వచ్చేస్తుందంటే ఎందుకు వస్తుందో ఒకసారి మీరు ఆలోచించండి. ప్రతి చిన్న విషయం అండి, ఇల్లు అన్నాక, సంసారం అన్నాక, కాపురాలు అన్నాక గొడవలు లేని భార్యాభర్తలు ఉండవు. సెలబ్రిటీల దగ్గర నుండి, కోటీశ్వరుల దగ్గర నుండి, ఇంకా చెప్పాలంటే ముఖేష్ అంబానీ భార్య కూడా ముఖేష్ అంబానీ తోటి చిన్న చితకా పొరపచ్చాలు తగువులు ఉంటాయండి, ఉండకుండా ఉండవు. కాబట్టి మనకి పురాణ కథలు రాస్తారు. పార్వతీ పరమేశ్వరులు పోట్లాడుకున్నారు, పార్వతీదేవి అలిగింది, లక్ష్మీనారాయణులు పోట్లాడుకున్నారు, లక్ష్మీదేవి అలిగింది అంటే వాళ్ళు నిజంగా అలుగుతారా? నిజంగా వాళ్ళ పోట్లాటలు రాగద్వేషాలు ఉంటాయా అంటే మనమందరం సంసారులం కాబట్టి మనకి ఒక పాఠం నేర్పించడం కోసము ఆ విధమైన కథలు ఉంటాయి ఈ పురాణాల్లో. వాళ్ళకి ఏ రాగద్వేషాలు ఉండవు, వారికి వారి దేవతలు. మనల్ని సంసారుల్ని, గృహస్థుల్ని గాడిలో పెట్టడం కోసము దేవతల గురించి కూడా అంత గొప్ప ఉదాహరణలు చెప్పారు. మనం బాగుపడాలని అంతే. ఈరోజు రేపు ఎవరు పరిచయమైనా కూడా ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో, సోషల్ మీడియాలో, ఈ వాట్సాప్లో వీటన్నిటిలో కూడా ఊరికి వాళ్ళందరినీ పరిచయం చేసుకోవడము, చాటింగ్ చేయడము, షేర్ చేయడము, వ్యక్తిగత విషయాలు కూడా చెప్పుకోవడం. ఇంట్లో ఏదైనా గొడవలు అవుతాయి, బాగా కోపం వచ్చేస్తుంది, ఎవరికి చెప్పుకోవాలో తెలియదు. ఇప్పుడు ఎవరో ఒకరికి ఆ విషయం గురించి చెప్పుకోవాలి, షేర్ చేసుకోవాలి, వినడానికి ఎవరైనా ఉండాలి. మనం గంట చెప్పినా కూడా ఇలా జరిగింది, ఇలా జరిగింది, ఇలా జరిగిందని అవతలాలు కొట్టి మనల్ని ఓరడించాలి అని కోరుకుంటాం మనం. ఈ కోరుకునే క్రమంలో ఎవరు పరిచయం అయితే వాళ్ళతోటి, అంతకు ముందు పరిచయమైన వాళ్ళు ఆఫీస్లోనో కాలేజీల్లోనో ఉండి మనతో పాటుగా వర్క్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళందరితో కూడా ఫోన్ చేయడం, మాట్లాడడం, ఇంట్లో విషయాలు చెప్పడము, లేదంటే భర్త విషయాలు చెప్పడము, కుటుంబం పుట్టింట్లో విషయాలు, అత్తగారింట్లో విషయాలు, ఆస్తుల విషయాలు, చెప్పకూడని విషయాలు, కుటుంబంలో కాస్త గుట్టుగా పెట్టాల్సిన విషయాలు ప్రతీదీ కూడా ఫోన్లు ఉండేసరికి ఈ ఫోన్ డేటా కూడా ఫ్రీ, ట్వంటీ ఫోర్ అవర్స్ అంతైనా మాట్లాడుకోవచ్చు. ఓ తెగ చెప్పేసుకుంటున్నారండి, వాట్సాప్లో చాట్ చేసేసుకుంటున్నారండి, మొత్తం కూడా అవతల అయిపోయిన రికార్డులు అవుతున్నాయి. అది గుర్తుపెట్టుకోండి. మీరు అనుకుంటారు వాళ్ళు అలా చేయరు, చాలా మంచివారు, నేను ఇప్పటికి పదిసార్లు మాట్లాడాను, ఎంత మంచితనమో నాకు రెండు మూడు సార్లు సహాయం కూడా చేశారు అని. ఇప్పుడు ఈ బ్లాక్ మెయిల్స్ బెదిరింపులు ఎదుర్కొన్న మహిళలు ఉన్నారే, వాళ్ళందరూ కూడా ఒకప్పుడు మరలా అలా అనుకున్న వాళ్ళే, అలా అనుకుని నమ్మిన వాళ్ళే మోసపోయి నడి రోడ్డు మీద ఉంచుతున్నారు. కొందరైతే ఆత్మహత్యలు కూడా చేసేస్తున్నారు ఈ బెదిరింపులు బ్లాక్ మెయిల్స్ తట్టుకోలేక. ఇది ఎందుకు చెప్తున్నానంటే అసలు మనము సాంప్రదాయబద్ధంగా మనకి పెద్దలు ఏ విధంగా విధించారో ఆ విధంగా వాల్మీకి రామాయణం భారతం కానీ చదువుకొని ఉంటే, ఆ క్యారెక్టర్స్ మనం తెలుసుకొని అర్థం చేసుకొని ఉంటే ఇలాంటి పనులు మన జీవితంలో మనం ఎవరిని నమ్మి చెయ్యము, మన జీవితాలు కాపురాలు బాగుంటాయి. మనం అవి చదవము. పాత రోజుల్లో నయ్యమండి, ఇంటి గుట్టు ఇంట్లో విషయాలు కాస్త భార్యాభర్తలకి దెబ్బలాడైనా కూడా గోడ గోడపై ఉండి అవతల ఈ పక్క పొరుగింటి ఆవిడ కూడా చెప్పుకునేవాళ్ళు కాదు ప్రతి విషయం. ఎందుకులే ఊరికి అని కాస్త స్వాభిమానం ఉండేది, ప్రతిదీ చెప్పడం ఏమిటి ఆత్మాభిమానంతో బ్రతికేవాళ్ళు. ఇప్పుడు ఎంత చదువు చదువుకొని ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు, ఫ్లైట్లకి తిరుగుతున్నారు, అమెరికాలు వెళ్తున్నారు, ఆ స్వాభిమానం విడిచిపెట్టాడు. ఎవరు తగిలితే వాళ్ళతో హాయి చెప్పడం, భుజాల మీద చేతులేయడం, ప్రతిదీ గలగల వాళ్ళతో వాగేయడం, వాళ్ళు అవన్నీ కూడా జాగ్రత్తగా గుర్తుపెట్టేసుకొని రికార్డు చేసేసుకొని ఇంకెవరికో చెప్పడం, మన కొంపలు మునగడం. మీకు ఇప్పుడు నేను ఒక విషయం చెప్తున్నానండి. మనకి వాల్మీకి రామాయణంలో సీతమ్మ వారు రామచంద్రమూర్తితోటి వనవాసానికి వెళ్తుంది పద్నాలుగు సంవత్సరాలు, అవునా? పదమూడేళ్ళు రాముడితోటే వనవాసంలో నానా కష్టాలు అనుభవించిందా? తనకి చాలా బాధలు ఉంటాయి కదండి, బాధలు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి, ఎవరికైనా చెప్పుకోవాలనిపిస్తూ ఉంటుంది. ఫోన్ లేదు, పుట్టింటికో అత్తారింటికో ఫోన్ చేసుకోవడానికి. పోనీ దాసల్ని ఏమైనా తన వెంట తెచ్చుకుందా అడవిలోకి వాడితో కులాసా కబుర్లు చెప్పుకోవడానికి అంటే వాళ్ళు లేరు. ఏమున్నా ఈ పదమూడేళ్ళు భర్తతోటి మరితోటి మాట్లాడుకుంది. ఆ పూర్వం రోజుల్లో భార్యలు, అందులోనూ ఈ రాజకుమార్తెలు ఎవరితో పడితే వాడితోటి ముందుగా మాట్లాడకూడదు, ఆ నియమాలు చాలా ఉండేవి. పరదా పద్ధతి పాటించే నియమం కూడా ఉండేది. రాజకుమార్తెలు రాణిలు అలాగా మొహం చూపించుకుంటూ ఎవరితో పడితే వాళ్ళ మాట్లాడటం, పబ్లిక్లో తిరగడం ఉండేవి కాదు ఆ రోజుల్లో. మరి సీతమ్మ వారు ఎవరు చెప్పుకొని ఉంటుంది? సరే, ఆ పన్నెండు పదమూడేళ్ళు భర్త ఉన్నాడు, మరుదుంది అనుకోండి. ఆ పక్కన వెంటనే రావణాసురుడు తీసుకెళ్ళిపోయి లంకలో పెట్టుకున్నాడు కదండి. సంవత్సరం పాటు పది నెలలు పైన ఉంది కదా లంకలో. సంవత్సరం లంకలో ఉన్నప్పుడు తన బాధలు కష్ట సుఖాలు ఇవన్నీ ఎవరికన్నా చెప్పుకోవాలని ఆవిడికి ఉండే ఉండేది కదా. ఎవరికైనా నోరు తెరిచి ఆవిడ చెప్పుకుందా? ఆవిడ చుట్టూ కూడా పర్యవేక్షిస్తూ రాక్షస మహిళలు ఉండేవాళ్ళు. వాళ్ళలో కాస్త బెటర్గా ఉండి ఈమెను కాస్త బెటర్గా చూసిన వాళ్ళని చూసి స్నేహం చేసి నోరు విప్పిందా సీతమ్మ? ఎంత గుంభనంగా ఉందో గమనించండి. నేను చేయగలిగింది ఏదైనా ఉంటే నేను చేయగలుగుతాను, నేను నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు భగవంతుడు ఉన్నాడు, రామనామం చేసుకుంటా, అంతే కదండి. మన శక్తి ఉంది, మనం లాగగలుగుతాం. మన శక్తి లేదు, భగవంతుడే వచ్చి లాగాల, భగవన్నామం చేసుకుంటాం, భగవంతుని ప్రార్థిస్తాం, అంతే కదా. సీతమ్మ అదే చేస్తుంది, నేను చేయగలిగితే చేస్తా, చేయలేను కాబట్టి భగవంతుడు ఉన్నాడు, రామనామం చేసుకుంటూ నిశ్శబ్దంగా కూర్చుంది. రావణాసురుడు వచ్చి నీచాతి నీచంగా, హేయంగా, అసలు అశ్లీలంగా, పరమ జుగుప్సాకరంగా సీతమ్మను ఆమె ముందే ఆమె అంగాంగ సౌందర్యం వర్ణిస్తూ దారుణంగా మాట్లాడేవాడు, పరమ నీచుడు. మీరు వాల్మీకి రామాయణంలో చూడండి కావాలంటే.
అలాంటి పరమ నీచుడు రోజు వచ్చి హింస పెడుతున్న ఆవిడ నోరెత్తి షేర్ చేసుకుందామని పక్కనున్న ఏ మహిళకి, రాక్షస మహిళకు చెప్పుకోలేదు, ఏ రోజు చెప్పుకోలేదు. అంత దాకా ఎందుకండి, ఆంజనేయ స్వామి వారు వెళ్ళి వెతికి వెతికి ఈవిడే సీతమ్మ అయి ఉంటుంది అనేసి గుర్తించినప్పుడు కూడా ఆంజనేయ స్వామిని నమ్మి సీతమ్మ నోరు తెరిచి ఒక్క మాట చెప్పలేదండి. గొమ్మరంగా ఉండిపోయింది. ఏమో రాక్షసులు కామరూపులు ఏవి ఏ కావాలంటే ఆ వేషం వేసుకుంటారు. రావణాసురుడు సన్యాసి వేషం వేసుకుని రాలేదా, అట్లే రాక్షసుడు వానర వేషం వేసుకుని వచ్చి ఉంటాడు అని నోరెత్తకుండా సైలెంట్ క్వశ్చన్ నమ్మలేదు సీతమ్మ. తర్వాత రామచంద్రుడి ఆ అంగుళి రాజముద్రిక చూపించిన తర్వాత అప్పుడు సీతమ్మ నమ్మి ఆంజనేయ స్వామి అప్పుడు నోరు తెరిచి మాట్లాడింది తన గురించి, రామచంద్రుడి గురించి తన అడ్రస్ ఇచ్చుకుంది. ఆలోచించండి ఒకసారి. చదివితే రామాయణాలు పరిశీలిస్తే మన వ్యక్తిత్వం రూపుదిద్దుకుంటుంది. వాళ్ళకి వీళ్ళకి అన్నీ చెప్పుకొని వాళ్ళని వీళ్ళని నమ్మి ఫ్రెండ్షిప్ చేసి వాళ్ళ చేతుల్లో మోసపోయి పరువు పోయి ఇంట్లో వాళ్ళకు తెలిసి అంతవరకు పరిస్థితులు వెళ్లకుండా ఉంటాయి. భారతంలో ద్రౌపదీదేవి ఏం చేస్తుందో చూసుకోండి. పన్నెండేళ్ళు వనవాసం చేసింది భర్తలతోటి. ఆమె పరిస్థితి కూడా సీతమ్మ వారి పరిస్థితి. తర్వాత సంవత్సరం పాటు అజ్ఞాతవాస విరాట్ రాజు కొలువులో భర్తలు ఐదుగురు దాసులుగా ఉన్నారు. ద్రౌపది కూడా అక్కడ దాసి అంతఃపురంలో దాసి అయినా సరే పాపము ఆ విరాట్ రాజు భార్య ద్రౌపది అందము సౌశల్యము పాతురత లక్షణాలు చూసేసి స్నేహం చేసింది. దాసి ఎప్పుడు చూడాల. స్నేహము చేసినా సరే ఫ్లోలో కూడా పొరపాటును కూడా మేము ఈ వేషాల్లో ఉన్న ద్రౌపదిని వాళ్ళు పాండవులు అనే మాట కానీ తన కష్టాల గురించి కానీ ఎక్కడ ఇండైరెక్ట్గా కూడా వెల్లడి చేయకుండా అంతే గంభీరంగా ఉంది కష్టకాలంలో. బయటికి వెల్లడైందంటే మరలా పన్నెండేళ్ళు వనవాసము, సంవత్సరం అజ్ఞాతవాసం చేయాలి షరతు. షరతుతో వచ్చారు వాళ్ళు బయటికి. సరే కీచకుడు ఎంత ఏడిపించాడు, ఆవిడ బయట పట్టుకొని లాగి ఆవిడ అనుభవించాలనేసేసి దురుద్దేశంతో ఏ రకంగా ఆవిడ దాసిగా ఉన్నప్పుడు విరాట రాజు కొలువులో ఎంత ఏడిపించాడండి, ఎన్ని సహించింది అవమానాలు. నోరెత్తలేదు ఎక్కడ తన ద్రౌపదిని కానీ తన భర్తల విషయం కానీ. తన భర్తలు కూడా అసహాయలే ఉన్నారు, మారువేషాల్లో దాసుల్లో ఉన్నారు కాబట్టి ఏమి చేయలేని పరిస్థితి. అయినా కూడా కోపం మీద కూడా ఏడుస్తూ కూడా నోరెత్తి ఇండైరెక్ట్గా మాట్లాడారు. ఎంత గుంభనంగా ఉన్నారో చూడండి. ఇప్పుడు లేక ప్రతిదీ షేర్ చేసుకోవాలి, వాళ్ళకి చెప్పాలి, వీళ్ళకి చెప్పాలి, ప్రతిదీ షేర్ చేయాలి. ఆఫీస్లో పనిచేస్తున్నాడు నా ఫ్రెండ్, కాలేజీలో చదువుతున్నవాడు నా ఫ్రెండ్, ప్రతిదీ చెప్పుకోవాలి, ప్రతిదీ వింటాడు, నన్ను అర్థం చేసుకుంటాడు. ఈ పాటలు వాళ్ళు పాడలేదు. ఇంత చదువు చదువుకొని వేలు లక్షలు పోసి ఇంగ్లీష్ చదువులు చదువుకొని మనం నేర్చుకుంటున్న సంస్కృతిది. మన పూర్వీకులైన మహిళలు నేర్చుకున్న గొప్ప సంస్కృతి, ఆచరించిన గొప్ప ధర్మం అది. ఇంటి విషయాలు, భర్త విషయాలు, ఇంటి గుట్టు, అత్తారింట్ల విషయాలు, పుట్టింట్ల విషయాలు, ఏ ఎక్కడ స్నేహం చేస్తే ఎక్కడ పనిచేసే చోట కానీ ఎవరితోటి కూడా ఎక్కడా నోరెత్తలేదు. ఎవరితోటైనా స్నేహమైనా సహాధ్యాయి అయినా తనతో పాటు పనిచేస్తున్న వాళ్ళైనా చదువుకుంటున్న వాళ్ళైనా ఎంతవరకు అంతవరకే. రామాయణం భారతం చదివితే అర్థమవుతాయి. దమయంతి కూడా అంతే బాబా, నలచక్రవర్తి వదిలేసి వెళ్ళిన తర్వాత గుంభనంగా ఉంది.
అనుకోకుండా వాళ్ళ పిన్నిగారి రాజ్యంలోని పిన్నిగారింటికి చేరుతుంది. అయినా కూడా నోరెత్తకుండా గంభీరంగా ఉంది. వాళ్లే కనిపెట్టారు తర్వాత. పాప చంద్రమతి సత్యహరిశ్చంద్రుడి భార్య కూడా అంతే. హరిశ్చంద్రుడు ఆమెని మనసు చంపుకొని ఏడ్చుకుంటూ అమ్మేయాల్సిన పరిస్థితి వచ్చినా సరే ఎందుకు సత్యహరిశ్చంద్రుడి పరిస్థితి అలా ఉందో, ఆయన మనసులో బాధ ఏంటో మొత్తము ఆయన నోరు తెరవకుండా చంద్రమతి దేవి తెలుసు. సైలెంట్గా అమ్ముడు పోయింది, వేరే చోట దాసి పనిచేసింది, సైలెంట్గా ఉంది. ఏ వాళ్ళందరూ అండి, చంద్రమతి దేవి, దమయంతి, ద్రౌపది, సీత, వీళ్ళందరూ ఈ భూమండలాన్ని పరిపాలన చేసిన మహారాజ్ఞులు, మహారాణిలు. వాళ్ళందరూ కూడా ఒకప్పటి క్వీన్స్. వీళ్ళందరూ కూడా అంతఃపురాలలో పుట్టి పెరిగి హంసతూలిక తలపాల్లో చంద్రసారంలో పడుకొని సూర్యుడు తగిలితే కందిపోయా లాంటి వాళ్ళు. వాళ్ళు వాళ్ళే కష్టకాలం వచ్చినప్పుడు షేర్ చేసుకోవాలి, ఎవరికి చెప్పుకోవాలి, బాధ దిగమింగలేకుండాను ఏనాడు నా జీవితంలో ఇలాంటి బాధలు ఉంటాయని కూడా తెలియదు, ఇలాంటి అరణ్యాల్లోకి నరకాల్లోకి వచ్చి పడ్డామని ఎంతమంది చెప్పుకోవాలండి వాళ్ళు. నోరెత్తలేదు ఎక్కడా. మహిళామణులకి ఆ రామాయణము ఆ భారతము ఆదర్శం. అవి పట్టించుకోకుండా ఇంగ్లీష్ చదువులు చదివేసేసి ఫోన్లు వచ్చాయి, ఈ ఇన్స్టాగ్రామ్లు వచ్చాయి, ఫేస్బుక్లు వచ్చాయి, యూట్యూబ్లు వచ్చాయి, ప్రతి వాడికి ఎవరు తగిలినా కూడా ఎక్కడెక్కడ ఉన్నా కూడా అందరికీ ఫోన్ ఎత్తగానే హలో అంటే టింగ్ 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 అని మొత్తం చెప్పుకోవడం. వాళ్ళేమో మొదట బాగా ఆత్మీయంగా ఉన్నట్టుండి రేపొద్దున బ్లాక్మెయిల్ చేయటము, బెదిరించడం, రకరకాల కోరగూడని కోరికలు కోరికలు తీర్చమని కోరడం, వేధించడం, విసిగించడం, చివరికి బతుకు బస్టాండ్, ఆత్మహత్య, టెన్షన్. అవసరమా ఇవన్నీ? మహిళలు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. మన రామాయణ భారతాలు మహిమల కోసం, పుణ్యం కోసం చదవకండి. మన వ్యక్తిత్వం రూపుదిద్దుకోవడానికి చదవండి. పరిశీలనాత్మక దృష్టితో చదవండి. ఒక్కొక్క క్యారెక్టర్ ఏ విధంగా ఉంది, ఆ క్యారెక్టర్ నుండి మనం ఏం నేర్చుకోవాలి తెలిసి తెలుసుకొని ఆకళింపు చేసుకోండి. చదివి చదివేసి గబాబా కొబ్బరికాయ కొట్టేసి నాలుగు సార్లు చదివానండి ఈ ఫలితం వచ్చిందా, ఏం నేర్చుకున్నావు చదివి? కరెక్ట్గా చదవాల్సిన దృష్టిలో చదివితే మహిళ మాణిక్యం అవుతుంది. నడి రోడ్డు మీద అల్లరి పాలయ్యే మహిళలు ఆ రోజు కనపడరు. రామాయణ భారతాలు కరెక్ట్గా కానీ ఆకలింపు చేసుకుంటే. అమ్మవారి స్వరూపాలైన మహిళలు ఎందుకు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు? ఎందుకు వాళ్ళకి వీళ్ళకి అన్నీ చెప్పి బ్లాక్మెయిల్, బెదిరింపులు, లైంగిక వేధింపులు, హింస. ఎవడు వీడంటే ఎక్కడో పరిచయం అయ్యాడు, కాలేజీలోనో ఉద్యోగాల దగ్గర ఇంకొకటి చోటు వాడు పరిచయం అయ్యాడు, కొన్నాళ్ళు మాట్లాడుకున్నారు, ఆ తర్వాత వాడు ఏదో అడిగాడు, ఈమె ఏదో కాదంది, అక్కడ నుంచి బెదిరింపులు, బ్లాక్మెయిల్, ఎట్సెట్రా ఎట్సెట్రా. ఎందుకన్నీ అవసరం ఏమిటి? నేర్చుకుంటే రామాయణ భారతాలు భారత భూమిలో మహిళ అమ్మవారి స్వరూపమై అలాగే ఉంటుంది. లేదనుకుని వదిలేసి ఇంగ్లీష్ పద్ధతులు పట్టుకుని వేలడామనుకోండి, నడి రోడ్డు మీద నాలుగు వీధుల కూడల్లో బొమ్మ నిలబడుతుంది ఆడది. గుర్తుపెట్టుకోండి, ఏం కావాలి ఒక అవగాహన కోసము నేను ఈ వీడియో చేస్తున్నానండి, గమనించగలరు. సత్యమేవ జయతే, ధర్మో రక్షిత రక్షితః. జై శ్రీరామ్. కృష్ణార్పణం.